రారండోయ్ రారండోయ్ కవితల తోటకు రారండోయ్, కవితాగానం వినరండోయ్, రారండోయ్ రారండోయ్. కమ్మని కవితలు చెబుతాము, తీయని కవితలు చెబుతాము, కవితానందం పొందండోయ్, ఇది బ్రహ్మానందం నిజమండోయ్.
జికె తెలుగు టాకీస్ ప్రేక్షక హృదయాలందరికీ స్వాగతం.
వస్తావు కదూ. మురిపాలతో ముంచెయ్యనా, మమతలతో పెనవేయనా, ముద్దులతో తడిపేయనా, అనంతనంతాలే అచ్చెరువెందేలా నీ ప్రేమనై శ్వాసించనా, నా ప్రేమతో శాసించనా. అనంతనంతాలే అచ్చెరువొందేలా నీ ప్రేమనై శ్వాసించనా, నా ప్రేమతో శాసించనా. మౌనభాషలన్నీ అందమైన నేత్రగీతాలను పాడుతుంటే నా మది గోడలపై నీ జ్ఞాపకాలన్నీ మెత్తగా ముద్రిస్తూ భావపరిమళాలను మనసు నిండా వెదజల్లుతున్నాయి. మౌనభాషలన్నీ అందమైన నేత్రగీతాలను పాడుతుంటే నా మది గోడలపై నీ జ్ఞాపకాలని మెత్తగా ముద్రిస్తూ భావపరిమళాలను మనసు నిండా వెదజల్లుతున్నాయి. మత్తుగా నీవే నన్ను చుట్టుకున్నట్లు, గమ్మత్తుగా నేనే నీతో చుట్టుకుపోయినట్లుగా, మత్తుగా నీవే నన్ను చుట్టుకున్నట్లు, గమ్మత్తుగా నేనే నీతో చుట్టుకుపోయినట్లుగా. వినీలాకాశ వెన్నెల దుప్పటి నీకై పరిచాను, మినుకు మినుకులాడే నక్షత్రాలన్నీ తెంపుకొచ్చి కొన్ని వెండి వెన్నెల జలధారతో మాలగా అల్లి నాలుగు దిక్కులకు మంగళతోరణాలుగా కట్టేశా ఆత్రంగా. మరికొన్ని నా కొంగున ముడివేసుకున్న నీ వచ్చాక తలంబ్రాలుగా పోయాలని అట్టే అట్టి పెట్టుకుని ఉన్న ఆశగా. వినీలాకాశ వెన్నెల దుప్పటి నీకై పరిచాను, మినుకుమినుకు ఆడే నక్షత్రాలన్నీ తెంపుకొచ్చి కొన్ని వెండి వెన్నెల జలధారతో మాలగా అల్లి నాలుగు దిక్కులకు మంగళ తోరణాలుగా కట్టేశా ఆత్రంగా. మరికొన్ని నా కొంగున ముడివేసుకున్న నీ వచ్చాక తలంబ్రాలుగా పోయాలని అట్టే అట్టు పెట్టుకుని ఉన్న ఆశగా.
ఈ చల్లని చిరుగాలేమో సవ్వడి చేస్తోంది, ఈ చల్లని చిరుగాలేమో సవ్వడి చేస్తోంది అల్లరిగా నా ముంగురులతో ఏదో గుసగుసలాడుతూ నీలాగే కవ్విస్తోంది. వింతగా అవి కూడా సిగ్గుపడి నా బుగ్గలను ఎరుపెక్కిస్తూ చూస్తున్నాయి మైమరుపుగా. ఓ ప్రక్క మల్లెలన్నీ నవ్వేస్తున్నాయి కుప్పగా, ఓ ప్రక్క మల్లెలన్నీ నవ్వేస్తున్నాయి కుప్పగా. మాలలే కడతావా లేక మల్లెల దుప్పటే అల్లుతావా అని నాకు సవాలు విసురుతున్నాయి. ఏ ఇటు చూడు, నీ కాలి మునివేళ్ల స్పర్శకై తపిస్తున్నాయి నా కాలి మెట్టెలు. ఏ ఇటు చూడు, నీ కాలి మునివేళ్ల స్పర్శకై తపిస్తున్నాయి నా కాలి మెట్టెలు. అది కూడా చాలదన్నట్లు నీ పెదవుల స్పర్శకై పరితపిస్తున్నాయని కూడా చెప్పమంటున్నాయోయ్, మర్చిపోతావేమోనని. ఓయ్ వినిపిస్తుందా నీకే? ఎప్పుడొస్తావు? విసుగొచ్చి వేసారకుండానే ఎదురు చూసి నాకు కన్నీరు రాకుండానే వచ్చేసాయి, ఏమంటావు? విసుగొచ్చి వేసారకుండానే ఎదురు చూసి నాకు కన్నీరు రాకుండానే వచ్చేసేయ్, ఏమంటావు? ఇప్పటికే నా కాళ్ళ పారాని ఉండి పోయినట్లు పోయి ఉండినట్లుంటుంది నీ రాక పోకడల్లే. ఈ జన్మకైనా మాట నిలబెట్టుకుంటావు కదా, ఈ జన్మకైనా మాట నిలబెట్టుకుంటావా? నాతోనే ఉండిపోతావని కుదరకపోతే చెప్పేయ్, మరుజన్మకై వేచి చూస్తా. అయితే ఒక్కటి మాత్రం మర్చిపోకు, ఎప్పుడొచ్చినా నన్ను నీతో తీసుకెళ్ళడం. ఒక్కటి మాత్రం మర్చిపోకు, ఎప్పుడొచ్చినా నన్ను నీతో తీసుకెళ్ళడం. ఎందుకంటే నువ్వు నీవంటావుగా, ఎందుకంటే నీవంటావుగా నా మనసు ఎప్పుడూ నీతోనే ఉంది. ఇంకా అలా నీ పెద్ద పెద్ద కళ్ళతో నన్ను చూస్తూ ప్రాణాలు కూడా తీయకే ఊపిరాడనీకుండానే. ఏ అందుకే ఈసారి నువ్వు వచ్చినప్పుడు కళ్ళకు గంతలు కట్టేసుకుంటాలే దొర, లేకుంటే ఈసారి నా ప్రాణాలు కూడా తీసుకోపో, నీ పంచకట్టులో ముడేసుకొని తీసుకెళ్ళడానికి వస్తావు కదూ. ఈసారి నువ్వు వచ్చినప్పుడు కళ్ళకు గంతలు కట్టుకుంటానులే దొర, లేకుంటే ఈసారి నా ప్రాణాలు కూడా తీసుకుపో, నీ పంచకట్టులో ముడేసుకొని తీసుకెళ్ళడానికి వస్తావు కదూ.